కోల్కతాలో వైద్య విద్యార్థినిని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో వైద్య విద్యార్థులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో అమ్మాయిలపై జరుగుతున్న దాడులను నాటక రూపంలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోల్కతాలో వైద్య విద్యార్థినిపై దాడి చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలన్నారు. అదేవిధంగా తమ కళాశాలల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు వీధి లైట్లను ఏర్పాటు చేయాలన్నారు. మహిళలపై ఎవరైనా దాడులకు పాల్పడితే వారిని కఠినంగా శిక్షించేలా చట్టాలను తీసుకురావాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లో ఈ జరిగిన కుట్రను సాంకేతికంగా కానీ సమస్యతో పరిష్కారం చేసుకోవాలని ఒక సదుద్దేశంతో ఆల్ ఇండియా ఐఎంఏ అధ్యక్షుడు ద్వారా మాకు ఇచ్చిన ఈ పిలుపు మేరకు యావత్ భారతదేశం అంతా ఈరోజు బంద్ ప్రకటించినాము. ఆ బంద్ సందర్భంన ప్రతి విద్యార్థి కానీ ప్రతి డాక్టర్ కానీ ఈరోజు twenty four hours morning six o'clock రేపు సిక్స్ ఓ క్లాక్ వరకు ఈ బంద్ చేసి ఈ దుష్టశక్తులను అరికట్టడానికే మేము కోరుకుంటున్నాము. మాకు వేరే ఏం అడుగుతున్నాము, మా బాలికలు చదువుతున్నారు, మా బాలురు చదువుతున్నారు, వాళ్ళకు సరి అయిన సదుపాయాలు లేవు. మే ఏ మెడికల్ కాలేజీలు అవి చూసుకోకుండా ఈరోజు దుష్టశక్తులు మన మీద వైద్య వృత్తి మీదనే ఒక దెబ్బ ఇది. ఇది దెబ్బను మనము పోగొట్టాలనుకుంటే మీరందరూ ఐక్యంగా ఉండాలి. మా ప్రత్యేకంగా ప్రజల నుంచి ఇది సహకారం అందాలి. ప్రజల సహకారంతోనే మేము ఏదైనా సాధిస్తాము. కాబట్టి ఈ సందర్భంలో జరుగుతున్న ఈ అత్యాచారాన్ని ఆ పాపకు అన్యాయంగా వాళ్ళ కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతితో వెలబుచ్చుతూ Mahabubnagar I M A and Osma sorry government general hospital, government medical Mahabubnagar college, తర్వాత ఎస్విఎస్ హాస్పిటల్, నవోదయ కాలేజు, అన్ని nursing homes, private private nursing homes, dental college, dental associations, pharmacy, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్, మన మెడికల్ షాప్ అసోసియేషన్స్, తర్వాత ఫార్మసీ, బిహెచ్ఎంఎస్, బిఏఎంఎస్, ఆయుష్ వీళ్ళందరూ అందరూ మా దాంట్లో సంఘీభావం జరుపుతూ వారు కూడా ముందుకు వచ్చినందుకు మాకు ఈ ప్రత్యేక పద ప్రత్యేకంగా విలేకరులకు, ప్రెస్ మీడియాకు, తర్వాత వీళ్ళందరికీ మా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు.
సార్, దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు నిరసనల ప్రదర్శనలు పెద్ద ఎత్తున హోరెత్తిస్తున్నారు.
Thank you.
కానీ కేంద్ర ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ మీ డాక్టర్లకు లభించడం లేదు సార్. ఇటువంటి ఘటనలు చాలా జరిగాయి ఇప్పటి వరకు.
అంటే
మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మేము మీరు ఇచ్చిన డిమాండ్ను, మీరు ఇచ్చిన రూల్స్ను, మీరు ఇచ్చిన ఆడిట్ను, మీరు ఇచ్చిన యొక్క ప్రిన్సిపల్ను మీరు మా ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాము. ఇలాంటివి చేస్తే చే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు స్ట్రిక్ట్గా ప్రొటెక్షన్ యాక్ట్ కానీ తీసుకో తీసుకొని వచ్చి కూడా ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ సందర్భంలో మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ చేసి
అంటే డాక్టర్ల రక్షణ కోసం ప్రత్యేకంగా ఏమని డిమాండ్ చేస్తారు?
ఒక ఆడపిల్ల హత్య సార్, ఇక్కడ జరిగింది ఆడపిల్ల హత్య మెయిన్.
ఈడ జరిగింది ఒక బాలిక, బాలికను రక్షించుకోకుంటే నువ్వు ఏ దేశం? భారత మాత, మాత బిడ్డలం కదా, మాతను ఏంది కూని చేస్తుంటే మీరు చూస్తూ ఊకుండు కాదు. ఆ భారత మాతకున్న విలువ లేదని నేను కోరుతున్నాను.
అందరూ ర్యాలీ తీయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నైన్త్ ఆఫ్ ఆగస్ట్ రోజు ఒక ఆడ ఒక ఆడపిల్ల second year post graduate trainee తనని చాలా దారుణంగా రేప్ చేసి చంపేయడం జరిగింది. దాని తర ఎందుకు జరిగింది అది? సెక్యూరిటీ ఫోర్సెస్ లేదు కాబట్టి. సెక్యూరిటీ ఎందుకు లేదు? అట్లానే మన ప్రభుత్వానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ప్రభుత్వం కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడానికి ప్రైవేట్ కాంట్రాక్టర్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. మాకు ఒక గవర్నమెంట్ సెటపే కావాలి సెక్యూరిటీ కోసం. ప్రైవేట్ కాంట్రాక్టర్స్ అలవాటు అయిపోయి వాళ్ళు సఫిషియెంట్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయట్లేదు. మా మహబూబ్నగర్ హాస్పిటల్లో కూడా ఇదే ప్రాబ్లం ఉంది. మహబూబ్నగర్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా సెక్యూరిటీ ప్రాబ్లం ఎందుకు ఉందంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి. గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తే గవర్నమెంట్ ఒక ఏజెన్సీ ఉంటే ఒక అకౌంటబిలిటీ ఉంటుంది వాళ్ళకి. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసరికి వాళ్ళందరూ అలవాటు అయిపోయి రాకుండా డ్యూటీ నైట్ చేయకుండా ఎవరు లేరు. నైట్ క్యాజువాలిటీ దగ్గర ఒక్క ఒక్క సెక్యూరిటీ ఉండరు నైట్ టైం. ఇప్పుడు ఎవరైనా ఏమైనా చేస్తే, అటెండర్లు ఎవరైనా దాడి చేస్తే మన మీద ఎవరు బాధ్యత తీసుకుంటారు? ప్రైవేట్ వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళందరూ వెళ్ళిపోతారు. గవర్నమెంట్కి బాధ్యత ఉండాలి, గవర్నమెంట్ వాళ్ళే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి. అలాగే ఒక డాక్టర్ మీద దాడి జరిగినప్పుడు వెంటనే శిక్షించాలి. ఒక కోర్ట్ ట్రయల్ అవన్నీ ప్రొ ప్రొలాంగ్ చేసేసి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు చేయకండి. వెంటనే వెంటనే చేసిన వెంటనే వాళ్ళకందరినీ అరెస్ట్ చేయాలి, జైలు లోపల వేయాలి. మీరు ఎంత లేట్ చేస్తే అంత దాడులు జరుగు జరుగుతూ ఉంటాయి.
డాక్టర్ గారు, మీరు చెప్తున్నది మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్ ఉంది పరిస్థితి.
మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్లో కూడా కాదు, ప్రతి జనరల్ హాస్పిటల్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు కాంట్రాక్ట్.
మీరు అన్నారు కదా ఇందాక.
సెక్యూరిటీ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అన్ని హాస్పిటల్స్లో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది కాంట్రాక్ట్. మాకు అది గవర్నమెంట్ వాళ్ళది కావాలి, గవర్నమెంట్ ఏజెన్సీ ఉండాలి సెక్యూరిటీకి కూడా. ఇది మా గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ నాకు.
అందరికీ ఒక పిల్లలా మాట్లాడుతున్నాను. అక్కడ కోల్కతా అంత పెద్ద రాష్ట్రంలో కూడా అలా అసలు అయ్యింది. ఎవరు ఎందుకు అసలు ఏం మాట్లాడట్లేదు? ఇది మా ఒక్క ప్రాబ్లం కాదు, ఓన్లీ మా మెడికోస్, మా డాక్టర్స్ మేమేనా పోరాడాలి? మీరందరూ ఎందుకు పోరాడట్లేదు? మేము అరుస్తున్నప్పుడు ఎందుకు జనాలు ఎవరు రావట్లేదు? ఇది మా ఒక్క ప్రాబ్లమా? నిర్భయ అప్పుడు అందరూ వచ్చారు కదా, ఇప్పుడు ఎందుకు రావట్లేదు? అసలు ప్రాబ్లం ఏంటి? మాది మేమే చూసుకుంటే మీకు ఎవరు రక్షించేది ఎవరు? ఇప్పుడు మీ కోరికలు దేవుళ్ళు తీరకపోతే పూజాన్ని కొడతారా? మరి అలాంటప్పుడు మేము చేరకపోతే మా మా డాక్టర్లను ఎందుకు కొడుతున్నారు మీరు? మేము ఏం చేయాలి? మాకు అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు అందరు కూడా ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తారు, గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎందుకు రాదు? అక్కడ మంచి ట్రీట్మెంట్ అవ్వట్లేదు, అక్కడ ఫెసిలిటీస్ లేవని. ఫెసిలిటీస్ లేకపోతే అసలు మేమన్నా ఏం చేయాలి? మాకు ఫెసిలిటీస్ కావాలి, మాకు సెక్యూరిటీ కావాలి. ఇప్పుడు ప్రతి ఒక్క మెకానిక్ కన్నా రాత్రి రెస్ట్ తీసుకుంటాడు, ఒక డాక్టర్కి ఎందుకు రెస్ట్ వద్దు? ఎందుకు థర్టీ అవర్స్ డ్యూటీ చేయాలి? Thirty six hours, forty eight hours అసలు మేము ఎందుకు చేయాలి అంతసేపు? మాకు రెస్ట్ అంటూ ఉండొద్దా? రెస్ట్ ఉండడానికి ఒక రూమ్ ఉండదు, ఎక్కడ పడుకోవాలో మాకు తెలియదు. అసలు ఎక్కడ పడుకోవాలి మేము? అమ్మాయిలకి అబ్బాయిలకి ఎవరికన్నా సరే పడుకోవడానికి రెస్ట్ ఉండదు, అసలు ఏముండదు. శానిటేషన్, వాష్రూమ్స్ ఉండవు మాకు. మా ఒక్క హాస్పిటల్నే కాదు, కోల్కతా ఆర్జీ అనే కాదు, ప్రతి హాస్పిటల్ ఎక్కడా లేదు. పేషెంట్స్ వచ్చి ఎవరు కొట్టినా మాకు అసలు సంబంధమే లేనట్టు ఎందుకు ఉంటున్నారు? మీ అందరి ప్రాబ్లం కూడా, మీ కూతురు కూడా ఇలానే అవుతా, మీరు ఇలానే సైలెంట్గా ఉంటారా? మీరు అరవరా? మీరు ఎందుకు ఇలా ఉంటున్నారు? ఇప్పుడు ఎందుకు మా కాలేజ్లోనే మా ఆర్ట్స్ దగ్గర చాలాసార్లు ఈవ్ టీజింగ్ అవుతుందని చెప్తూనే ఉన్నాం. కలెక్టర్కి చెప్పాము, మున్సిపల్ వాళ్ళకి చెప్పాము, అందరికీ చెప్పాము, ఎస్పీకి అందరికీ చెప్పాము. ఇప్పటివరకు ఏం కాలేదు. లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి రిపీటెడ్గా ఒక ఫిఫ్టీ కేసెస్ ఈవ్ టీజింగ్ అవుతూనే ఉన్నాయి. చెప్తున్నాను, ఒక సీసీ కెమెరా పెట్టండి అంటే దూరంగా ఉంది కాలేజ్ అంటే అది మా తప్ప. కాలేజ్ అంత దూరంగా ఉండడం ప్రభుత్వమే కదా పెట్టింది. Government medical college Mahabubnagar Tirumala arts దగ్గర ఉంది. అక్కడ సీసీ కెమెరాస్ ఉండవు, స్ట్రీట్ లైట్స్ ఉండవు. మేము అప్పటికి సిక్స్ థర్టీ వరకు వచ్చినా కానీ అక్కడ అసలు లైట్స్ ఉండవు. ఎలా ఉండాలి? మేము కూడా ఈవ్ టీజింగ్ అప్పుడు ప్రభుత్వం దీన్ని బాగా దృష్టిలో పెట్టుకొని ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాము. చేస్తూనే ఉన్నాము, పెట్రోలింగ్ చేస్తారు, కానీ మాకు సీసీ టీవీ కెమెరా కావాలి అని అడుగుతూనే ఉన్నాము. కలెక్టర్కి చెప్పాము, మున్సిపల్ వాళ్ళకి చెప్పాము. Street lights, street lights, street lights, ఒక్క స్ట్రీట్ లైట్ ఉండదు. మీరే కావాలంటే తిరుమల ఆర్ట్స్కి ఒక సెవెన్ ఓ క్లాక్కి వచ్చి చూడండి, ఎంత అందంగా అసలు అంత చీకటిగా ఉంటుంది. ఎవరెవరు వచ్చి తాగుపడిపోతారు. మాకు స్టూడెంట్స్, మా ఒక్క కాలేజ్ అనే కాదు, అక్కడ ధనవంతరి అన్ని కాలేజీలు ఉంటాయి, ఒక పది కాలేజీలు ఉంటాయి. మాకు ఒక్క సెక్యూరిటీ కూడా లేదు. సీసీ కెమెరా పెట్టడానికి ఏంటి ఇంత నొప్పినా మాకు అర్థం కావట్లేదు. మాకు సేఫ్టీ కావాలి. మా పేరెంట్స్ ఎక్కడి నుంచో దూరంగా పంపించినప్పుడు మాకు ఆ మాత్రం భద్రత లేకపోతే ఇంకెందుకు? మాది కూడా ఉస్మానియా గాంధీ పెద్ద కాలేజ్ అవ్వాలని ఉంటుంది కదా. మాకు ఆ సెక్యూరిటీ లేకపోతే మేము ఎలా చెప్తాం మా జూనియర్స్కి కాలేజ్ రమ్మనేసి? మాకు సీసీ కెమెరా, స్ట్రీట్ లైట్స్ కావాలి మా తిరుమల ఆర్ట్స్ దగ్గర.
కోల్కతాలో జరిగిన ఒక పీజీ విద్యార్థినిపై అత్యంత కిరాతకంగా జరిగిన ఒక చర్యకు నిరసనగా మహబూబ్నగర్ ఐఎంఏ వారు బంద్కు పిలుపునిచ్చారు. ఆ బంద్కు ఐఎంఏకి అనుబంధ సంస్థగా ఉన్న మా మెడికల్ అసోసియేషన్ మరియు ఆర్ఎంపీ అసోసియేషన్ అందరూ కూడా వాళ్ళకి మద్దతు తెలిపి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వారి యొక్క సేవలను బంద్ చేసి, షాపులను బంద్ చేసి ఇక్కడ రావడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్ పట్టణంలో ఒక నిరసన కార్యక్రమంలో ఇంత వేలాది మందికి పాల్గొనడం మొట్టమొదటిసారిగా చూస్తున్నాము. మా మెడికల్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా ఐఎంఏ వారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఎలాంటి వారికైనా శిక్షించాలి, మరి ఎవరిని కూడా విడిచిపెట్టకూడదని కోరుతూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.